ప్రియమైన సహోదరి సహోదరులకు ప్రభు పేరట వందనాలు. అందరికీ ప్రైజ్ లార్డ్. అందరు బాగున్నారా? మీ అందరి గురించి ప్రార్థన చేస్తూ వస్తున్నాము. మీలో ఎవరైనా కొత్తగా ఛానల్ చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఇతరులకు కూడా తెలియచేయండి. ఈరోజు మనము దేవుని వాక్యంలో నుంచి యెహోవా యొద్ద కృప దొరుకును, అది కీర్తన గ్రంథము 130 అధ్యాయము 7వ వచనం. మనకు కృప ఎక్కడ దొరుకుతుందంటే యెహోవా యొద్దనే. ప్రపంచంలో మనం ఎన్ని దేశాలు తిరిగినా కానీ, ఎన్ని తీర్థయాత్రలు చేసినా కానీ, ఎన్ని పుణ్యకార్యములు చేసినా కానీ, ఎంత సహాయం చేసినా కానీ మనకు కృప దొరకదు. కానీ అది ఎక్కడ దొరుకుతుందంటే అది దేవుని యొద్ద దొరుకుతుంది. ఏ మార్కెట్లో దొరకదండి. ఇప్పుడు మార్కెట్లో అన్నీ దొరుకుతున్నాయి, బట్టలు చీపు, అయ్యా కూరగాయలు చీపు, కానీ కృప దొరకదండి. ఏ మార్కెట్లో మనకు కృప దొరకదు. మీరు ఎక్కడికి పోయినా కృప దొరకదు, ఏ ఊరికి పోయినా కృప దొరకదు, ఏ ప్లేస్కి పోయినా కృప దొరకదు. దొరికేది ఒకటే ఒక ప్లేస్, అది యెహోవా యొద్దనే దొరుకుతుంది. కాబట్టి మనం మటన్ షాప్కి వెళ్తే మటనే దొరుకుతుంది, డ్రెస్సెస్ షాప్కి వెళ్తే డ్రెస్సెస్సే దొరుకుతాయి. అదేవిధంగా ఫైనాన్షియల్ సంబంధించిన ఆఫీస్కి పోతే డబ్బులే దొరుకుతాయి. అదేవిధంగా ఏ విధమైన మీ షాప్కి వెళ్తే అదే దొరుకుతుంది. కానీ కృప ఎక్కడ దొరుకుతుంది అంటే యెహోవా యొద్దనే దొరుకుతుంది. కృప అనేది చాలా ఇంపార్టెంట్ అంటే మన జీవితంలో. మనకు ఈ మధ్యన అనేక విషయాల్లో పోటీ అయిపోయింది. ఇప్పుడు ఒక షాప్ పెడితే ఇంకొక షాపు ఎదురుగా పెట్టేస్తున్నారు. కానీ కృపకు మాత్రము పోటీ ఎవరు లేరండి. ఆ కృప దేవుడి దగ్గరే మనకు వస్తుంది. దేవుడే మనకు ఆ కృప ఇస్తాడు. మనకి ఎవరు ఆ పోటీ అనేది ఎవరు లేరండి. కృప ఎక్కడ దొరకదండి. కృపకు పోటీ షాప్ ఎవరు లేరు. దేవుడి దగ్గరే దొరుకుతుంది. కాబట్టి కృపకు పోటీ అంటూ ఏం లేదు. ఇప్పుడు చూసినట్లయితే అనేకమైన ఎక్కడ చూసినా కాంపిటీషన్ అయిపోయింది. ఇప్పుడు ఒక కంపెనీ పెడితే దానికి ఎదురుగా ఇంకొక కంపెనీ పెట్టేస్తున్నారు. ఒక షాప్ ఇప్పుడు ఇక్కడ పెడితే ఇంకొక షాప్ దానికి ఎదురుగా పెట్టేస్తున్నారు. పోటీ అయిపోయిందండి ప్రపంచంలో ఎక్కడ పట్టినా పోటీ. కానీ కృపకు మాత్రం పోటీ లేదు. అది దేవుడి దగ్గరే మనకు కృపకు దొరుకుతుంది. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే కృప ఎప్పుడు దొరుకుతుంది మనకు? కృప అనేది ఎప్పుడు దొరుకుతుంది? కృప మనం చూసినట్లయితే ప్రతిదానికి ఒక టైం ఉంటుందండి. నిద్రపోవడానికి ఒక టైం ఉంటుంది, వివాహం చేసుకోవడానికి ఒక టైం ఉంటుంది, అదేవిధంగా తినడానికి కూడా ఒక టైం ఉంటుంది, దేవుడి దగ్గర కూడా ఒక టైం ఉందండి. కృప మనం ఏ టైంలో పొందుకుంటామంటే ఉదయకాలన 3 నుంచి 6 గంటల వరకు దేవుడి దగ్గర కృప పొందుకుంటాం. కాబట్టి మనకు కృప కావాలంటే ఉదయకాలం లేచి మనం ప్రార్థన చేస్తే దేవుడు తప్పకుండా మనకు కృప ఇస్తాడండి. కృప అనేది చాలా ఇంపార్టెంట్. కృప లేనిదే మనం బ్రతకలేమండి. ఇక్కడ వాక్యం చూసినట్లయితే 2 కొరింథీ 12 అధ్యాయము 9వ వచనం నుంచి నా కృప నీకు చాలు అంటున్నాడు దేవుడి వాక్యంలో నుంచి. మరొకసారి చదువుతాను చూడండి. 2 కొరింథీ 12 అధ్యాయము 9వ వచనంలో నా కృప నీకు చాలు అంటున్నాడు. 1 కొరింథీ 15వ అధ్యాయము 10వ వచనంలో చూసినట్లయితే అయినను నేనేమైనాను అది దేవుని కృప అని అంటున్నాడు. కాబట్టి కృప ఎంత ఇంపార్టెంటో మనం గ్రహించి కృప గురించి మనం ప్రయాసపడతాం. ఇక్కడ వాక్యం చూసినట్లయితే కృప అనేది మనకు ఉదయకాలం దొరుకుతుందండి, అది దేవుడి దగ్గర దొరుకుతుంది. అదేవిధంగా కృప వల్ల మనకు లాభాలు ఏంటి, కృప వల్ల లాభాలు ఏంటంటే మనం చూసుకున్నట్లయితే కృపలో ఆశీర్వాదాలు ఉన్నాయి, దీవెనలు ఉన్నాయి, కృపలో సమస్తం ఉందండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ పెట్రోల్ తీసుకున్నట్లయితే పెట్రోల్ వెహికల్స్ ఉన్నాయి, అదేవిధంగా డీజిల్ వెహికల్స్ ఉన్నాయి. డీజిల్ వెహికల్స్, పెట్రోల్ వెహికల్స్, అదేవిధంగా ఏరోప్లేన్ కూడా ఉంది, అదేవిధంగా స్టీమర్ ఉంది. దాంట్లో అంతా కూడా ఒక రకమైన పెట్రోల్ లాంటిది, డీజిల్ లాంటిది వేస్తారండి. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే పెట్రోల్ వెహికల్స్ను మనం ఎప్పుడైనా చూసినట్లయితే దాంట్లోనే ఏసీ వస్తుంది, దాంట్లోనే రికార్డింగ్ పాటలు వినొచ్చు, దాంట్లోనే మీకు ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి పోవచ్చు. అదేవిధంగా డీజిల్ వెహికల్స్ కూడా ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి పోవచ్చు, దాంట్లోనే ఏసీ వస్తుంది, దాంట్లోనే పాటలు వినొచ్చు, దాంట్లోనే వీడియో చూడొచ్చు, ఎన్ని ఉన్నాయండి. అదేవిధంగా కరెంటు చూసినట్లయితే కరెంటు ద్వారా మనకు అన్నీ ఉన్నాయి. కరెంటు ద్వారా ఏసీ, కరెంటు ద్వారా మనకు ఫ్రిడ్జ్ వర్క్ చేస్తుంది, కరెంట్ ద్వారా టీవీ వర్క్ చేస్తుంది, కరెంటు ద్వారా కంప్యూటర్ వర్క్ చేస్తుంది, కరెంటు ద్వారా సమస్తం పనిచేస్తుంది. అదేవిధంగా కృప కూడా ఇది ఈ యొక్క కరెంట్ అనేది ఒక మెటీరియల్కి మాత్రమే, అంటే టీవీకి, అదేవిధంగా కంప్యూటరు, అదేవిధంగా పెట్రోల్, అదేవిధంగా డీజిల్ కూడా ఒక వెహికల్కి మాత్రమే. కృప మాత్రము అన్నిటికీ, కృప మాత్రం సమస్తానికి కృప. కృప ఉందంటే అన్నీ ఉన్నట్టే మీకు. కృప లేనిదే వేస్ట్. కృప కోసం ప్రయాసపడండి, ఉద్యోగం కోసం ప్రయాసపడకుండా కంట కృప కోసం ప్రయాసపడితే దేవుడు మీ కృప సమృద్ధిగా ఇస్తాడు. అదేవిధంగా వాక్యం చూసినట్లయితే కృప అన్నిటికంటే శ్రేష్టమైనది. కృప ఉంటే అన్నీ ఉన్నట్టే, అది కరెక్టే. కృప ఉంటే అన్నీ ఉన్నట్టే అండి. కృప లేనిదే మనం బ్రతకలేమండి ఈ లోకంలో. కృప ఉంటే అన్నీ ఉన్నట్టే. కాబట్టి దేవుని కృప కోసం మనం ప్రయాసపడాలి. ఉద్యోగం కోసం కాదు కానీ, ప్రమోషన్ కోసం కాదు కానీ, అదేవిధంగా ఆస్తుల కోసం కాదు కానీ, పేరు ప్రఖ్యాతుల కోసం కాదు కానీ, రాజకీయాల్లో ఎమ్మెల్యే పోటీకి ఎమ్మెల్యేగానో ఎమ్మెల్సీ కానీ కాదు, దాని గురించి కాదు కానీ, కృప కోసం ప్రయాసపడాలి. కృపే మనకు ఆధారము. కృప వలనే మనకు ఆశీర్వాదాలు, కృప వలనే మనకు దీవెనలు, కృప వలనే మనకు ఆశీర్వాదాలు. కాబట్టి కృపలో మనం ఎదగాలి. ఇక్కడ వాక్యం కృపే మనకు ఆధారము. ఇక్కడ వాక్యంలో చూసినట్లయితే 2 కొరింథీ 12వ అధ్యాయం 9వ వచనంలో నా కృప నీకు చాలు అంటున్నాడు దేవుడు. కృపే చాలు. ఈ కృప కంటే ఇంకోటి విలువైనది ఇంకేది లేదు ఈ లోకంలో. ప్రపంచంలో ఏ వస్తువు మీకు కంపేర్ చేస్తే ఏ వస్తువు కంపేర్ లేదండి. కృపకు ఏ వస్తువు ఈక్వల్ అంటే ఏ వస్తువు లేదండి. ఆ కృపే యేసు ప్రభు. ఒకసారి వాక్యం చూసినట్లయితే యోహాను సువార్త 1వ అధ్యాయము 14వ వచనంలో కృపా సత్య సంపూర్ణుడిగా మన మధ్య నివసించాడండి యేసు ప్రభు. కాబట్టి కృపయే యేసు ప్రభు ఉన్నాడు. కాబట్టి ఈ కృప వల్ల మనకు చాలా లాభాలు ఉన్నాయి. కృప లేనిదే మనం బతకలేము. కృప కోసం ప్రయాసపడతాం ఈ రోజు నుంచి. దేవుడు ఈ వాక్యం దీవించిన గాక. ఆమేన్.